అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఏంటంటే who is thinking of you, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాము. అండ్ ఎందుకు ఈ పర్సన్, ఈ వ్యక్తులు మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. Universe please give reading for the collective. Who is thinking of my collective? And guys, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీకోసం కాదు ఈ రీడింగ్. ఓకే, అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయినా మీతో రెజొనేట్ అవ్వాలి, అప్పుడే ఈ రీడింగ్ మీది అని చెప్పేసి అర్థం. ఓకే, సో చూద్దాం మరి ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ ఎందుకు అని. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. ఒకసారి క్లియర్లీ చెక్ చేసుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో చూద్దాం మరి లెట్స్ ఎవరు ఈ పర్సన్, వన్ పర్సనా లేకపోతే మోర్ దాన్ వన్ పర్సనా చూద్దాము మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ ఎందుకు అని చెప్పేసి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. Okay, so four of pentacles, king of pentacles, who is thinking of my collective, ace of cups, nice, the hermit, seven of swords, oh one more card, page of wands వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి nine of wands. Okay, four of cups చూపిస్తుంది, wheel of fortune. Okay, so ఇక్కడ సైన్స్ వచ్చేసి ఏమొచ్చిందంటే పర్సన్ ఎవరైతే మీ గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళ సైన్స్ వచ్చేసి టారస్, వర్గో, క్యాప్రికాన్. సో వృషభ రాశి, కన్యా రాశి, క్యాప్రికాన్ మకర రాశి చూపిస్తుంది. Pisces, Cancer, Scorpio, mostly Pisces energy, మీనరాశి, Virgo strong, Gemini, Gemini energy చూపిస్తుంది, మిథున రాశి ఎనర్జీ కూడా చూపిస్తుంది, సాజిటేరియస్ ధనస్సు రాశి. ఓకే, సో ఈ ఎనర్జీస్ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట సైన్స్ ప్రకారంగా. సో ఈ పర్సన్ మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ యాక్చువల్లీ నేను కొన్ని ఇస్తాను, I mean like వాళ్ళ గురించి చెప్పడం లాంటిది. సో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయిన తర్వాత కంప్లీట్లీ మీ లైఫ్ అప్సైడ్ డౌన్ అనమాట. అంటే కంప్లీట్లీ చేంజ్ అయిపోయి ఉండొచ్చు. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చూపిస్తుంది.
లైక్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కొంతమందికి ఈ పర్సన్ ఎవరంటే లవ్ ఆఫర్కి సంబంధించి లేకపోతే ఎమో ఎమోషనల్ ఆఫర్కి సంబంధించి ఇదర్ మీరు వీళ్ళని అప్రోచ్ అయ్యి ఉండొచ్చు. ఓకే, అప్రోచ్ అయినప్పుడు వీళ్ళు రిజెక్ట్ చేయడం అనమాట. ఏమని చెప్పేసి వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ ఎవరో ఉన్నారు, రైట్, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని చెప్పేసి రిజెక్ట్ చేయడము. The strength కార్డ్తో లియో ఎనర్జీ చూపిస్తుంది ఇక్కడ, స్ట్రాంగ్ సింహరాశి ఎనర్జీ కూడా. ఓకే, ఈ పర్సన్ చాలా చాలా ఈగోయిస్టిక్, చాలా చాలా కంట్రోలింగ్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. ఓకే, ప్రతిదీ వాళ్ళకు తగ్గట్టే జరగాలి, ట్రాన్స్ఫర్మేషన్ అంత ఈజీగా నచ్చదు. ఫ్లెక్సిబుల్ అవ్వాలనుకున్నా వాళ్ళకి నచ్చినట్లు ఉండేలాగా ఫ్లెక్సిబుల్ అనమాట. సో కొంతమందికి అథారిటేటివ్ ఫిగర్ చూపిస్తుంది కింగ్ ఆఫ్ స్వోర్డ్స్తో, king of swords strength energy. Authoritative figure అంటే లీగల్ మ్యాటర్కి సంబంధించి వీళ్ళ వర్క్ చేస్తూ ఉండొచ్చు, లైక్ కోర్ట్ కే కోర్ట్స్లో లేకపోతే పోలీస్, ఇంకా నాకు ఇంకా ఎగ్జాంపుల్స్ చెప్పడానికి రాదు, మీకు తెలుసు అది. సో యా the ఇలాంటి దానికి సంబంధించి ఈ పర్సన్ వర్క్ చేస్తూ ఉండొచ్చు, చాలా డామినేటింగ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. Okay, and the Leo energy. So వీళ్ళకి ఏంటంటే వీళ్ళతో డీల్ చేయడా చేయడానికి ఈ పర్సన్తో చాలా పేషెన్స్ అవసరము. ఎందుకంటే వీళ్ళు ప్రతిదీ వాళ్ళ చేతులు పెట్టుకోవాలి, వాళ్ళకి నచ్చినట్లే చేయాలి అని అనుకోవడం అనమాట. Okay, very stubborn. మీరు ఈ పర్సన్తో ఇక్కడ స్ట్రెంత్ కార్డ్తో చాలా డీల్ చేసి ఉండొచ్చు, లైక్ జనరస్ ఉండడానికి ట్రై చేశారు, ఓపికతో ఉండడానికి పేషెన్స్గా ఉన్నారు, లైక్ you know కోపము అదంతా వచ్చినా కూడా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకొని నర్చరింగ్గా ఉండడానికి చాలా ట్రై చేశారు. ఓకే, కానీ ఈ పర్సన్ అయితే ఎప్పుడు ఫ్లెక్సిబుల్ అవ్వలేదు అన్నట్లు చూపిస్తుంది ఇక్కడ ఎనర్జీ. ఓకే, నైన్ ఆఫ్ వాన్స్తో చాలా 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 స్ట్రెంగ్త్ కావాల్సి వచ్చింది మీకు ఈ పర్సన్తో డీల్ అవ్వడానికి. ఓకే, వాల్ పెడుతూ ఉండడం ఒకటి చూపిస్తుంది, లేకపోతే వీళ్ళకు మీరు ఇంత కంట్రోలింగ్ ఉన్నాయి చూడండి, చాలా కంట్రోలింగ్ ఎనర్జీ చూపిస్తుంది. Egoistic, little bit of like you know నేనే గొప్ప అనుకునే టైప్ ఆఫ్ ఎనర్జీ అయి ఉండొచ్చు. ఓకే, సో ఈ పర్సన్ ఈ పర్సన్ గురించి మీరు ఎన్నోసార్లు ఛాన్స్ తీసుకున్నారు. ఓకే, ఒకటి రెండు మూడు ఇలా ఛాన్సెస్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఎవ్రీ టైం సరే ఈసారి బాగుంటుంది, సరే ఈసారి బాగుంటుందని. కానీ ఇక్కడ ఏం చూపిస్తుందంటే నైన్ ఆఫ్ వాన్స్ మీకు మీరు ఇప్పుడు ఏంటంటే ఎండుకు వచ్చేసారు స్ట్రెంగ్త్లో, లైక్ బాగా హర్ట్ అయ్యారనమాట ఈ పర్సన్ నుంచి, లేకపోతే ఈ కనెక్షన్ నుంచి మీకు బాగా హర్టింగ్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, కొంతమంది క్యారెక్టరిస్టిక్స్ ప్రతి ఒక్కరికి అన్నీ రెజొనేట్ అవ్వాలని లేదు, నాకు ఇక్కడ ఏదైతే రిఫ్లెక్ట్ అవుతుందో అది చెప్తాను మీకు మీ సినారియోకి తగ్గట్లు. సో అట్లీస్ట్ అందుకే థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయినా రెజొనేట్ అవ్వాలి అని చెప్తున్నాను. అలా అవ్వలేదంటే it's okay, leave it. Okay, so four of pentacles, king of pentacles చూపిస్తుంది ఇక్కడ. సో పెంటికల్స్ ఎనర్జీ అదే మరి చెప్తున్నాను రైట్. కొంతమందికి ఇలా వర్క్ ఏరియాలో జడ్జ్ లేకపోతే లీగల్గా ఈ ఈ సినారియోకి సంబంధించి ఈ పర్సన్ మీకు పరిచయం అయి ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ డిసెప్టివ్ ఎనర్జీతో seven of wands, seven of swords చాలా హైగా రిఫ్లెక్ట్ అవుతుంది ఈ రీడింగ్లో. సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఏంటంటే వీళ్ళు మీతో ఆనెస్ట్గా లేరు. ఓకే, వెరీ డిస్లాయల్ ఎనర్జీ. మీతో బాగా బిహేవ్ చేయడము, it's like ఎలా అంటే మీలో ఉన్న మంచి ఎనర్జీని తీసుకొని పారిపోయే టైప్ ఆఫ్ ఎనర్జీ అనమాట. సో ఈ పర్సన్ అలా బిహేవ్ చేసిండొచ్చు. ఒకటి మాత్రం చెప్తాను, ఈ పర్సన్ వెళ్ళినప్పుడు కం వాళ్ళ మైండ్లో ఏముందంటే మీ నుంచి దూరం అయి ఉండొచ్చు రైట్ నో, అందుకనే చూస్తున్నారు ఎవ ఎవరు అని తెలుసుకోవడానికి. సో ఈ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయినప్పుడు వీళ్ళ మనసులో ఒకటి అనుకున్నారు, ఏమంటే నేను ఇప్పుడు కంప్లీట్లీ వెళ్ళట్లేదు, I will come back again, నేను జస్ట్ కొద్దిసేపు వెనక్కి చూసుకుంటూ వెళ్ళడం అనమాట. వీళ్ళు చాలా హర్ట్ చేసి మిమ్మల్ని వెళ్ళారు యాక్చువల్గా చెప్పాలంటే మీ లైఫ్ నుంచి. ఓకే, ఈ పర్సన్. కానీ వీళ్ళు కంప్లీట్గా వెళ్ళలేదు, they they will come back. ఈ పర్సన్ ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు కాజ్ చేశారు చాలా పెయిన్ని, మీరు వెనక్కి తిరిగి చూస్తున్నారు. నేను అన్నాను కదా, ఏదో ఏదైనా కర్మ మాత్రం మిగిలిపోతే డెఫినెట్లీ అది ఫినిష్ అయ్యేంత వరకు యూనివర్స్ వదిలిపెట్టదు. సో ఇక్కడ ఈ పర్సన్ కూడా తెలుసు, ఈ పర్సన్ స్పె స్పెసిఫిక్గా మీ లైఫ్లో నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ తిరిగి రావాలి, తప్పదు అని చెప్పేసి వీళ్ళకి తెలుసు అనమాట. Okay, King of Pentacles, Four of Pentacles చూపిస్తుంది. Very interesting energy. King of Pentacles వచ్చేసి ఒకటి ఏస్ ఆఫ్ కప్స్ చూడండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఈ పర్సన్ కొంతమందికి వెరీ ఇంట్రెస్టింగ్గా రిఫ్లెక్ట్ అవుతుంది ఇక్కడ లవ్కి సంబంధించి. ఓకే, ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ లవ్, రైట్? లవ్కి సంబంధించి అదంతా వీళ్ళు ఎమోషనల్లీ మీతో బాగున్నారు, అంతా ఓపెన్ అప్ అవ్వడము. ఓకే, సడన్లీ సడన్లీ వీళ్ళ రియాలిటీ అనమాట. ఫస్ట్ అంతా షుగర్ కోటింగ్ టైప్ బాగుండడము, తర్వాత హఠాత్తుగా మీరు వీళ్ళకి ఓపెన్ అప్ అయ్యే లోపు మీరు ఎప్పుడైతే వీళ్ళకి లవ్ చూపించ చూపించడము, లైక్ you know అఫెక్షనేట్గా ఉండడము, ఇంకా మీరు కొంచెం దగ్గర అయ్యారు అన్న టైంలో వీళ్ళు మీ నుంచి పారిపోయారు. వీళ్ళు అబద్ధాలు చెప్పారు మీకు. ఈ పర్సన్ ఎవరో కానీ డెఫినెట్లీ they were not మీతో లాయల్గా అయితే, I mean like of course ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ కూడా చూపిస్తుంది, మ్యారీడ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు చాలామందికి. ఓకే, మీకు మీకు ఆ విషయం తెలియదు ముందు, ఆ తర్వాత తెలిసింది అన్న ఛాన్స్ ఇక్కడ ఉండిండొచ్చు. ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు చేసింది very very wrong with you. Seven of స్వోర్డ్స్తో మీకు చాలా డీప్గా హర్ట్ అయింది. వీళ్ళు మీతో అబద్ధాలు చెప్పారనమాట. ఓకే, అది మీకు మీరు దగ్గర అయిన తర్వాత లవ్ వచ్చిన తర్వాత, I mean like emotions వచ్చిన తర్వాత మీకు తెలిసి ఉండొచ్చు. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ మీతో లవ్లో ఉన్నప్పటికీ మనీకి అని చెప్పేసి, ఓకే ప్రాపర్టీ అని చెప్పేసి ఇలా వేరే దానికి ప్రియారిటీ ఇవ్వడం అనమాట. సో వాళ్ళకు వాళ్ళు కూడా లా లాయల్గా లేరు ఈ కనెక్షన్లో ఉన్నప్పుడు. సో ఇలాంటి పర్సన్ మీ గురించి థింక్ చేస్తున్నారు. కొంతమంది వీళ్ళ ఏజ్లోను ఏజ్లోనూ చాలా ఇమ్మెచ్యూర్గా ఉంది ఎనర్జీ, పేజ్ ఆఫ్ వాన్స్తో. ఓకే, సాజిటేరియస్ ఎనర్జీ, ఎనర్జీ వైజ్గా చెప్తున్నాను. ఏజ్లో మీకన్నా చిన్న ఉండిండొచ్చు, లేకపోతే ఏజ్లో చిన్న కాకపోయినా ఈ పర్సన్ మీకన్నా మెచ్యూరిటీలో చాలా చిన్న అనమాట. అంటే ఎలా అంటే పెద్ద బాగా గ్రేట్గా ఆలోచించడం రాదు వీళ్ళకి. ఓకే, ఏదైనా అవకాశం ఏమైనా దొరుకుతుంది, ఏదైనా స్వార్థం ఉంది అని అంటే లైక్ వాళ్ళ స్వార్థాన్ని చూసుకొని వెళ్ళిపోవడ వెళ్ళిపోయే టైప్ అనమాట. ఓకే, మనీకి చాలా ప్రియారిటీ ఇచ్చే పర్సన్. ఈవెన్ మ్యారేజ్ అయినా సరే వీళ్ళకి ఈ పర్సన్ ఎవరైనా మీరు ఆలోచి ఈరోజు వస్తుందో రీడింగ్లో ఈ పర్సన్కి పెళ్ళి, లవ్, ఎమోషన్స్ ఇలా ఆగడం కంటే మనీ, మైజర్ ఎనర్జీ, చాలా దాచిపెట్టాలి, డబ్బులు ఉండాలి, అందరు ఇలా చెప్పుకోవాలి అన్న టైప్ ఆఫ్ ఎనర్జీ అనమాట. ఓకే, సో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం దాని మీద. సో కాబట్టి లైక్ ఈ లవ్తో కంటే కొంతమంది ఏంటంటే నాకు ఇది దొరుకుతుంది కదా, నేను దీంట్లో సెటిల్ అయిపోతాను అన్న టైప్ ఆఫ్ ఎనర్జీ అనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరైతే బాగా ఎమోషన్ కనెక్ట్ అయ్యారు, ఏస్ ఆఫ్ కప్స్తో ఎమోషన్స్ ఫ్లో అయ్యాయి, రైట్? Then అప్పుడు అంత బాగుంది అనుకున్న టైంలో ఈ పర్సన్ రియాలిటీ బయటికి రావడము, మీ నుంచి వెళ్ళిపోవడము. Seven of swords is the running away energy. Okay, very very strong run away energy. కానీ ఇక్కడ ఏంటంటే వన్ థింగ్, సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయినా వాళ్ళు చేసిన దానికి డెఫినెట్లీ బాగా హర్ట్ అవుతున్నారు. ఎందుకంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో మీరు ఎప్పుడైనా ఈ కార్డ్ని చూస్తే ఈ పర్సన్ స్వోర్డ్స్ తీసుకొని పారిపోతున్నారు, థింకింగ్ that నేను ఆ పర్సన్ ఎనర్జీని తీసుకొని వెళ్ళిపోతున్నాను, లవ్ అఫెక్షన్ అంతా, ఇప్పుడు నేనేం ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరం లేదు, సడన్లీ గోస్ట్ చేయడం అనమాట ఈ ఎనర్జీ. అంటే ఒక్కోసారి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయే టైప్ ఆఫ్ ఎనర్జీ అనమాట. కానీ వెళ్తున్నప్పుడు తను స్వోర్డ్స్ని రివర్స్ పట్టుకొని వెళ్ళడము అంటే అది హర్ట్ చేస్తుంది, రైట్? స్వోర్డ్ అనేది కట్ చేస్తుంది, కర్మ అది. సో వెళ్ పారిపోయినప్పుడు యూనివర్స్ అనమాట, you are just going, నువ్వు తప్పు చేసి పారిపోతున్నావు కానీ నేను చూస్తున్నాను నువ్వు పారిపోతున్నావు, అది నీ నువ్వు చేసిన పని నిన్ను హర్ట్ చేయబోతుంది తొందరలో చూడు అని చెప్పే టైప్ ఆఫ్ ఎనర్జీ అనమాట. ఓకే, డెఫినెట్లీ వీళ్ళు మీతో అబద్ధం చెప్పారు. ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా తెలుస్తుంది వీళ్ళు మీతో ఏదో దాచిపెట్టారు, ఏదో అబద్ధం చెప్పారు, అందుకని చెప్పేసి వీళ్ళు హర్ట్ అవుతున్నారు. వీళ్ళకి ఇప్పుడు హర్మిట్ ఎనర్జీతో చాలా లెసన్స్ నేర్చుకుంటున్నారు. ఓకే, స్పిరిచువల్ లెసన్స్ అనేది నేర్చుకుంటున్నారు ఈ పర్సన్ ఎవరైనా సరే. సో ఈ పర్సన్ కొంతమందికి యంగ్ ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, ఇంకా ఇంకొంతమందికి ఇక్కడ హెర్మిట్ కార్డ్తో ఏజ్లో కొంచెము లైక్ you know ఏజ్లో పెద్ద అయి ఉండొచ్చు, కొంత ఏ నంబర్, రైట్? మనకి ప్రతి ఒక్కరికి different different number is age అన్నట్లు, రైట్? సో ఈ పర్సన్ ఓల్డ్ అయి ఉండొచ్చు, కానీ మెచ్యూరిటీ వచ్చేసరికి చాలా అంత వైజ్గా ఉండకపోవడం అనమాట. ఓకే, వైజ్గా లేకుండా చాలా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేసే పర్సన్. ఓకే, డబ్బుల విషయంలో కూడా కొంచెం పిసినారితనం అంటారు చూడండి, ఆ టైప్ ఆఫ్ థింగ్స్ కూడా ఉండి ఉండొచ్చు ఈ పర్సన్లో. సో మీకు అర్థమవుతుంది క్వాలిటీ నేను చెప్పినప్పుడు. సో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకు ఎందుకు ఆలోచిస్తున్నారు చూద్దాము. మనకు ఆల్రెడీ కొంచెం వచ్చింది ఇక్కడ రీడింగ్లో రిఫ్లెక్ట్ అయితే అయ్యింది, సైన్స్ కూడా చెప్పాను, రైట్? మరి ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎన్ ఇప్పుడు రీజన్ ఏంటి వీళ్ళు ఆలోచించడానికి అన్నది చూద్దాం. Why this person or this people thinking about my collective, why they are thinking?
Six of Pentacles reverse. Reverse అసలు కార్డ్స్ రివర్స్ ఎలా అయ్యాయి? నేను అసలు కార్డ్స్ ఎప్పుడు రివర్స్ పెట్టను, కానీ ఈ డెక్లో చాలా కార్డ్స్ రివర్స్ అయ్యాయి. రీసెంట్లీ చూసాను నేను, టూ త్రీ రీడింగ్స్లో వచ్చింది ఇలా. టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎందుకు ఆలోచిస్తున్నారు మీ గురించి అన్నది చూద్దాము. ఓకే, లీబ్రా ఎనర్జీ స్ట్రాంగ్, తులారాశి. ఓ టూ తులారాశి, two Libra only. Six of Pentacles ఇది కూడా నేను ఇప్పుడే నోటీస్ చేశాను. ఓకే, మళ్ళీ వచ్చింది సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్. నేను నేను మీకు ఒక మాట చెప్తాను చూడండి, నాకు ఇంట్యూషన్, నాకు యూనివర్స్ చెప్పిస్తుంది అని అంటే డెఫినెట్లీ ఏదో ఉంది ఇక్కడైతే. ఓకే, ఇదేనే కాదు, జనరల్గా నేను ఉండే సిచ్యువే నేను లైఫ్లో కూడా అంతే, ఏదైనా ఇంత క్లియర్ తెలుస్తుంది అని అంటే జరుగుతుంది for for sure. Okay, seven of swords మళ్ళీ వచ్చింది. నా ఇంట్యూషన్ కూడా చెప్తుంది ఇక్కడ ఈ పర్సన్ ఎవరైతే మీకు ఇలా తప్పు చేశారో వీళ్ళు ఆల్రెడీ సమ్ సార్ట్ ఆఫ్ పెయిన్లో ఉన్నారు వీళ్ళ లైఫ్లో. మనం ఎప్పుడు కోరుకోకూడదు ఒకరి ఒకరు మనకి ఇలా చేశారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉండాలి అని మనం ఎప్పుడు కోరుకోకూడదు. Universe will take care of that definitely, ఖచ్చితంగా నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్. మేబీ అప్పుడే కాదు, ఇమీడియట్ కర్మ కర్మ అనేది ఉండదు, కానీ లేటర్ ఆన్ నేను ఎంతమందికి చూశానంటే మనము సైలెంట్గా ఉండాలి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కానీ universe will take care, you will get to know that, మీకు తెలుస్తుంది కూడా దాని గురించి. Seven of swords energy is చాలా తప్పు ఎనర్జీ. మీకు ఇష్టం లేకున్నా ఏదైనా లేకున్నా సరే, మీరైనా సరే, నేను జనరల్గా చెప్తున్నాను లైఫ్లో ఎలా అంటే ఏదైనా ఉంటే ఓపెన్గా చెప్పేసేయాలి, ఇది నేను నేను కోరుకుంటుంది ఈ కనెక్షన్ నుంచో, లేకపోతే నేను ఇది చేసింది అని, ఏదున్నా సరే ఆనెస్ట్గా నిజం చెప్పేసి ఉంటే it will be better, right? కానీ ఒకరిని బ్లఫ్లో పెట్టేసి మాయ చేసేసి అబద్ధాలు, running away energy is like you know అవతల పర్సన్కి లైఫ్ మొత్తం ఒక్కసారిగా ఎవరిని నమ్మాలి ఎవరు నమ్మకూడదు అన్న క్వశ్చన్ మార్క్లో పెడుతుంది ఇలా ఇలాంటి పనులు చేయడం వల్ల, which is very wrong. మనల్ని ట్రస్ట్ చేసి ఒకరు ఉన్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళతో క్లియర్గా ఉండాలి కదా. ఇలాంటి తప్పు చేయడం వల్ల వాళ్ళకి సంతోషం ఇస్తుందేమో అప్పటికప్పుడు, కానీ వాళ్ళకి తెలియకుండానే అవతల పర్సన్ లైఫ్లో ఎన్నో ట్రిగర్స్ వాళ్ళు స్టార్ట్ చేసింటారు actually. So I really don't like this energy. జనరల్గా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. కొంతమంది ఏంటంటే ఇన్స్టాంట్ సాటిస్ఫాక్షన్ కోసం ఇన్స్టాంట్గా ఏదో ఏదో కోరుకుంటూ ఉంటారు, అది చెప్పకుండా దానికి షుగర్ కోటింగ్ లాగా వేసేసి ఇది అది అని చెప్పేసి మోసం చేయడం లాంటిది అనమాట, which is very wrong energy. ఎందుకంటే అదైతే చెప్పేది ఉంటే ఎస్ ఆ నోనా అని అప్పుడే అర్థమైపోతుంది కదా, ఎందుకు ఇంత వెయిట్ చేయ ఇలాంటి తప్పు ఇలా ఇలాంటి పని చేయాలి, ఎందుకు ఆలోచిస్తున్నారు? నేను చెప్తున్నానా ఈ ఈ పర్సన్కి సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ వీళ్ళది, ఈ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ వాళ్ళని డెఫినెట్లీ హర్ట్ చేస్తుంది, వాళ్ళు చేసిన పని వాళ్ళని హర్ట్ చేస్తుంది.
Personally నాకైతే అసలు ఇలాంటి అస్సలు ఇష్టం ఉండదు. నేనైతే చాలా సీరియస్గా ఇలా ఉంటే వెళ్ళిపోవడం బెస్ట్ దానికన్నా. చూడండి జస్టిస్ మళ్ళీ ఇక్కడ కూడా రివర్స్, అది కూడా లీబ్రా ఎనర్జీయే. Okay, anyway I'm not taking this. కానీ రివర్స్ కార్డ్స్ ఎందుకు వచ్చాయో ఒకసారి చెక్ చేయాలి నేను డెక్ ఓపెన్ చేసిన తర్వాత. ఎనర్జీ నేను రివర్స్ రీడ్ చేస్తాను, రివర్స్ వచ్చిన లైక్ స్ట్రైట్ ఉన్నా కూడా ఎనర్జీ ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. బట్ కార్డ్స్ నాకు రివర్స్ ఉంటే నచ్చదనమాట. Okay, anyway high priestess, nine of wands మళ్ళీ వచ్చింది. One more card universe, page of cups. Very very childish, very very immature energy. Okay, definitely మళ్ళీ ఇక్కడ సైన్స్ వచ్చేసి పైసిస్ చూపిస్తుంది, మీనరాశి, సాజిటేరియస్ చాలా స్ట్రాంగ్ ధనుషు రాశి, సేమ్ లీబ్రా, జెమినై, మిథున రాశి, తుల రాశి, Pisces, strong Pisces, same కా సేమ్ సైన్స్ రిపీట్ అయ్యాయి. లియో ఎనర్జీ కూడా ఇక్కడ వస్తుంది. ఓకే, సో ఆల్రెడీ చెప్పాను మీకు సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్తో వీళ్ళు ఇప్పుడు ఏంటి అసలు ఎందుకు మీ గురించి ఆలోచిస్తున్న రీజన్ అంటే తెలుస్తుంది. ఒకటి ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు, which is very true. మనం ఆల్రెడీ చూసేసాము, అందరికి ఆల్రెడీ తెలుసు. పాస్ట్లో చాలా చాలా హర్ట్ చేశారు, వీళ్ళకి తెలుస్తుంది. ఓకే, వీళ్ళు ఎమోషనల్లీ ఈ పర్సన్ ఒకరికి ఒక పర్సన్ అయి ఉండొచ్చు, మెనీ కూడా అయి ఉండొచ్చు, బట్ జస్ట్ నేనైతే ఒక స్పెసిఫిక్ లాగా మాట్లాడతాను. సో నాకు ఆల్రెడీ మాట్లాడడమే కొంచెం కష్టం కాబట్టి so you take it however it reflects. Okay, so page of కప్స్తో వీళ్ళు మీతో very very immature, emotional immaturity. Okay, emotionally mature లేకపోవడం. ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీ అంటే నథింగ్ బట్ సింపుల్. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఇంట్లో ఎవరికైనా దెబ్బలు తగలడమో ఇది బా అయింది, మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, వచ్చి కన్సోల్ చేయడం, it's okay, అయింది ఏదో మంచి అయిపోయింది, దగ్గర తీసుకొని, అది ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. సో అవైలబుల్లో ఉండడము, రైట్, మనిషి హర్ట్ అయినప్పుడు దగ్గర ఉండడము ఎమోషనల్ మెచ్యూరిటీ. ఎమోషన్ అంటే అయితే ఏంటి, అందరు పోతారు, ఏముంది, దెబ్బలు తగులుతాయి రోడ్డు అన్నాక, అది చాలా ఇమ్మెచ్యూరిటీ ఎనర్జీ అనమాట. అంటే ఏంటంటే అవతల పడుతున్న ఎంపతి, సింపతి అని అంటారు కదా, అలాంటి లేకపోవడం, దాన్ని ఎమోషన్ ఇమ్మెచ్యూరిటీ అంటారు అనమాట. అంటే స్వార్థంగా ఉండడం, నా నేను హ్యాపీగా ఉన్నాను కదా, ఆ యాక్సిడెంట్లో ఉన్నది నేను కాదు కదా, అమ్మయ్య నాకు నేను నాకైతే ఏం కాలేదు అని అనుకోవడము ఇమ్మెచ్యూరిటీ అనమాట. ఓకే, ఇది ఈ పర్సన్ క్యారెక్టరిస్టిక్స్లో పేజ్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. Very immature in the emotions. Okay, వాళ్ళకి ఈ పర్సన్కి ఎలా మాట్లాడాలో తెలియదు, ఓకే, ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. మాటలు వీళ్ళకి డెఫినెట్లీ I'm telling, ఈ పర్సన్ మాట్లాడే మాటల్లో జోకు అని అనడము, సర్కాస్టిక్గా ఉండడము ఇలా అనిపిస్తుంది, కానీ అవతల మనిషి కుచ్చుకుంటుంది అని అని మాత్రం ఎప్పుడు అర్థం అవ్వదు. ఓకే, అలాంటిది అనమాట. సో వీళ్ళకి తెలుస్తుంది వీళ్ళు బిహేవ్ చేసినది, వీళ్ళు మాట్లాడిన మాటలు చాలా సూటిగా మీకు తగిలాయి, నేను అలా బిహేవ్ చేయకుండా ఉండిండాల్సింది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. చాలా పెయిన్ కాజ్ చేశారని. Very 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 particular message ఒకటి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది, నేను చెప్తాను. కొంతమందికి ఈ పర్సన్ ఎందుకు ఆలో ఏమని ఆలోచిస్తున్నారంటే సీక్రెట్ మెయింటైన్ చేయడము. ఓకే, నిన్న కూడా వచ్చింది ఎనర్జీ యాక్చువల్లీ మనం ఈవినింగ్ చేసిన రీడింగ్లో హై ప్రీస్టెస్. వీళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారంటే మీ దగ్గర నుంచి ఏదో hidden, definitely something is hidden from this from you. అదే ఇక్కడ లాయల్ లేకుండా ఉండడము, deceptive energy, seven of swords, అబద్ధం చెప్పడము, లేని దాన్ని కల్పించి చూపించడము, లైక్ you know ఇంకా మీకు అర్థమైంది రైట్, గివింగ్ ఇల్యూషన్స్. ఓకే, దాచిపెట్టడం కూడా it is not nice energy, right? అలాంటిది ఏదో ఉంది. సో దాని గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు, నేను ఏదో సీక్రెట్ దాచిపెట్టాను, ఒక బ్యాలెన్స్ లేకుండా ఉన్నాను, ఓకే, డెసిషన్ తీసుకోకుండా, టూ థింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్ లైఫ్లో, ఏదో ఉంది మీతో చెప్పలేదు, అది చెప్పలేదు, చెప్పింటే బాగుండు అని చెప్పేసి ఆ డిసెప్టివ్ ఎనర్జీ. వీళ్ళు పారిపోయిన పారిపోయారు చూడండి మీ దగ్గర నుంచి. కొంతమందికి మాట్లాడుతుండొచ్చు, కొంతమందికి గోస్ట్ చేసి చేసిండొచ్చు కంప్లీట్లీ ఈ పర్సన్. ఓకే, ఒకవేళ ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా ఏమీ తెలియనట్లు, మీతో కనెక్షన్ లేనట్లు కూడా మాట్లాడుతుండొచ్చు. Again deceptive, right? So అలాంటిది అనమాట. సో దాని గురించి వీళ్ళు వెళ్ళిపోయినప్పుడు వీళ్ళు కాజ్ చేసిన పెయిన్, ఆ పెయిన్ అది మీకు చేసిన తప్పుకి వీళ్ళని వీళ్ళు ఎంతగా పెయిన్ ఫీల్ అవుతున్నారో వీళ్ళకి అర్థమవుతుంది. సో వీళ్ళు అందుకని ఆలోచిస్తున్నారు, నేను అనవసరంగా హర్ట్ చేసి హర్ట్ అయ్యానే అని చెప్పేసి అనమాట. ఓకే, కొంతమంది ఏంటంటే ఇక్కడ ఈ ఎనర్జీలో రిఫ్లెక్ట్ అవుతుంది చెప్తాను. Seven of swords, it's okay, నేను జస్ట్ జనరల్ జనరల్గా చెప్తున్నాను. ఓకే, అఫెన్స్ అఫెన్సివ్గా తీసుకోకండి. ఓకే, నేను ఈ అబ్బాయితో ఈ అమ్మాయితో జనరల్గా ఇలా ఫ్లర్టింగ్ టైప్ అయ్యింది, బాగానే మాట్లాడాను అంత ఓకే, ఏముంది మహా అంటే నాకు ఇది ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఇలా చేశాను, ఇది నా నా అవతల వాళ్ళు హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు కదా అని అనుకోవడం. కానీ అవతల పర్సన్ వచ్చేసి ఎమోషనల్ పర్సన్, కనెక్షన్ని చాలా స్ట్రాంగ్ తీసుకున్న పర్సన్, రైట్? అప్పుడేంటి ఈ పర్సన్ అలా చేసేసి ఏం చెప్పకుండా వెళ్ళిపోవడం, which is very very bad, right? వాళ్ళ ఫీలింగ్స్ని అర్థం చేసుకోకుండా ఉండడం. సో వీళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అలా చేయకుండా ఉండింటే బాగుండు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు, హర్ట్ అవుతున్నారు బాగా. ఓకే, ఒకటి సీక్రెట్ మెయింటైన్ చేయడము, ఒకటి ఇంకా దీని గురించి, అండ్ ఇంకోటి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఏమవుతుందంటే I told right, కర్మ అనేది తిరిగి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా సరే లైఫ్లో you will see it. Six of pentacles reversed energy ఇక్కడ. Six of pentacles reversed is nothing but ఒకటి వీళ్ళు ఏదైతే మనం చూసిన ప్రకారంగా వీళ్ళు మనీకి ఇంపార్టెన్స్ కూడా చూపించారు, రైట్? మనీ అని చెప్పేసి ఇలాంటి దానికి లైక్ you know అందరి ముందు గొప్పగా చెప్పుకోవాలని చెప్పేసి బ్యాలెన్స్ పోతుంది వాళ్ళ లైఫ్లో కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఓకే, సో మనీ విషయంకి వచ్చేసరికి కూడా అంత ఇంప్రూవ్మెంట్ లేదు. బిజినెస్ అయినా సరే, వర్క్ అయినా సరే ప్రెషర్ ఎక్కువ ఉండడము, ఇబ్బంది పడుతూ ఉండడము. ఓకే, సో ఇది వీళ్ళకి క్వశ్చన్ మార్క్ ఇచ్చింది. Crossing, right, book ends, six of pentacles. ఎప్పుడైతే వీళ్ళు ఇది చూస్తున్నారో వీళ్ళకి తెలిసిందనమాట. సో నేను ఇది చేసినందుకే నేను ఇది అనుభవిస్తున్నానేమో, నేను ఇప్పుడు ఏంటి ఎలా డెసిషన్ తీసుకోవాలి. కొంతమందికి ఈ పర్సన్ మీతో అపాలజీ కూడా చేయాలనుకుంటున్నారు విత్ పేజ్ ఆఫ్ కప్స్. వీళ్ళు చేసిన బిహేవియర్కి వీళ్ళు మీతో సారీ కూడా చెప్పాలి. అట్లీస్ట్ కొంతమందికి సారీ కూడా చెప్పలేదు వీళ్ళు చేసిన బిహేవియర్కి. అట్లీస్ట్ ఒక కాన్వర్జేషన్ కూడా ఎండ్ చేసినా సరే ఓకే ఇది సంగతి, అందుకే అందుకే నేను ఇలా ఎండ్ చేస్తున్నాను అని కూడా చెప్పకపోవడం అనమాట. ఓకే, సో అలా కూడా చెప్పకుండా వీళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసింటే కనుక, మిమ్మల్ని దూరం పెట్టింటే కనుక ఇప్పుడు వీళ్ళ మనసులో yes I have to tell, నేను ఈ పర్సన్కి సారీ చెప్పాలి అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, సో ఇదనమాట. సో మీకు కూడా ఒక చిన్న విషయం చెప్తాను ఈ ఎనర్జీతో. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే భయపడియో లేకపోతే ఏదైనా అవుతుందేమో, వీళ్ళు ఇరిటేట్ చేస్తారేమో అని చెప్పేసి సమ్ పీపుల్ని మనము గోస్ట్ చేసేస్తాం, వాళ్ళకి ఏ రీజన్ ఇవ్వకుండా ఏం చెప్పకుండా అనమాట. ఓకే, రెండు మూడు సార్లు చెప్తే వాళ్ళు అర్థం చేసుకోవాలి, it will be better. If not me like you know at least కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసి వదిలేస్తే it will be better అనమాట. ఎందుకంటే లేకపోతే ఈ ఎనర్జీ మీకు రిఫ్లెక్ట్ అవుతుంది ఫ్యూచర్లో. ఓకే, సో ఇది ఈ పర్సన్, ఈ పీపుల్, నేనైతే నాకు స్పెసిఫిక్ వన్ పర్సనే వచ్చింది కాబట్టి రీడింగ్లో అలానే చెప్తున్నాను, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, ఎందుకని ఆలోచిస్తున్నారు. Definitely they will come. వీళ్ళు మీకు నేను అన్నాను ఇక్కడ ఇది వెళ్ళిపోయే ఎనర్జీ అయితే కాదు, ఇది కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళ మిస్టేక్ వాళ్ళు తెలుసుకొని అపాలజీ చేసేంత వరకు యూనివర్స్ పంపిస్తూనే ఉంటుంది. న్యాయం జరగాలి, రైట్? జస్టిస్ లేకపోతే యూనివర్స్కి అస్సలు నచ్చదు. మనం అనుకుంటాం ఇక్కడ కోర్టులలో లేకపోతే ఇక్కడ అంతా ఏదైనా చేసి తారుమారు చేసేసి కేసుల్ని అది క్లోజ్ చేయడం అలాంటిది ఏదైనా చేయొచ్చు. But universe creator is there. ఎప్పటికైనా సరే అక్కడ నుంచి జస్టిస్ని ఆపడం ఎవరి చేతిలో లేదు. ఎంత తప్పించుకున్నా సరే తిరిగి రావాల్సిందే. ఇక్కడ అది క్లియర్గా చూపిస్తుంది ఈ రీడింగ్లో. మీరు ఇంకా నాకు నెక్స్ట్ వచ్చి కమెంట్లో చెప్పండి ఏం జరిగిందో అని చెప్పేసి. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యిందని అనుకుంటున్నాను. అండ్ అవుతే కనుక please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.